వాళ్ళకు అక్కడ లేచిపో. ముఖేష్ వద్దులే, మీరిద్దరు రండి, ముందుకు రండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. చిన్నగా మరి అమ్మ, నీళ్ళు చల్లారా నైవేద్యాల మీద? భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం. ఆ నైవేద్యాల మీద నీళ్లు చల్లండి మీరు. మహాగణపతి దగ్గర ఉన్నటువంటి నైవేద్యాల మీద. వాళ్ళు ఉండరు, వాళ్ళు కూర్చోండి. ఆ నైవేద్యాల మీద చల్లండి, మీరు ఆ పండు మీద చల్లండి. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ పంచామృతాలు కూడా అలా పెట్టు. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్కం చ సత్యేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్థితమసి శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. కదలీ ఫల కాష్మీర ఫల మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణే నమః. మళ్ళీ అందరూ మళ్ళీ నీళ్ళు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానామసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. ఇలా నీళ్లు చూపెట్టి కింద వదిలేయండి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి. ఇప్పుడు ఆరతి వెలిగించండి. కొబ్బరికాయలు మీరు పారాయణం చేసిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి ప్రసాదం, తీర్థ ప్రసాదం స్వీకరించి ఇంటికి పోండి. ఓకేనా? ఎవరు రావద్దు, ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోండి. అంతా డిస్టర్బెన్స్ అవుతుంది, అంతా పూజ అంతా హడావిడి పడొద్దు. మీ దగ్గరికి హారతి వస్తుంది, అందరూ హారతి తీసుకోండి. పట్టుకో, అందరూ హారతి వెలిగించండి అమ్మా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే గౌరీ నమోస్తుతే. పట్టుకో, ముందుకురా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభశుభాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అందరూ చుట్టూ నీళ్లు విప్పేసి హారతివ్వండి. జై బోల్ గణేష్ మహారాజ్ కి జై, బోల్ ఏకదంత మహారాజ్ కి జై, బోల్ జగజ్జననీ మాతా కి జై, బోల్ విశ్వపాలిని మాతా కి జై, బోల్ జగదాంబ మాతా కి జై. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర. అందరూ హారతి తీసుకోండి. అందరూ ఎవరిది వాళ్ళు హారతి తీసుకున్న తర్వాత అక్కడ పెట్టేసి తాంబూలం పెట్టండి. మనిషికి ఒక 101 రూపాయి తాంబూలం. భోగే పెట్టండి, ఉంటే చిల్లర పెట్టండి అమ్మ. భోగే నాగవల్లి ముక్తాచూర్ణ సమాయుక్తం, రెండు అరటిపండ్లు. అయ్యా ముఖేష్ గారు, మీరు బయటికి వెళ్ళండి ఇక హారతి తీసుకొని.
ఈ వీళ్ళకి ఏమొద్దు, అవసరం లేదు. మీరు అద్దుకున్నారుగా, మళ్ళీ ఎందుకు అమ్మాలి? వాళ్ళకి తీసుకో, బయటికి పోండి. అక్కడ అయ్యా నువ్వు ఇక్కడ ఉండు, వాళ్ళకి ఇచ్చేసి, నాకు ఇచ్చేసి వీడు వాళ్ళకి అవసరం లేదు కదా, అది వీళ్ళకి ఈయనకి ఇచ్చేయి. హారతి అద్దుకున్నారు అందరు. తాంబూలం రెండు అరటిపండ్లు తీసుకుని ఒక్క ఖర్జూర పండు పెట్టి తాంబూలం పెట్టండి అక్కడ అమ్మవారికి. భోగే భోగే వ్రతకర్పూరైరాగవల్లేదలేర్థం ముఖ్యాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. దక్షిణాఫలసహిత తాంబూలం సమర్పయామి. రెండు అక్షతలు కట్టుకోండి. మళ్ళీ పెట్టారా అందరు? తాంబూలం పెట్టారా? మళ్ళీ అక్షంతలు కట్టుకోండి. నమో వ్రాతపతయే నమో గణపతయే మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధ్యానం సమర్పయామి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఎక్కడున్న వాళ్ళు అక్కడే లేచి నిలబడండి. అక్షంతలు పూలు కట్టుకొని ఎక్కడున్న వాళ్ళు అక్కడే లేచి నిలబడండి. లే అమ్మా. ఆ అక్షంతలు పూలు కట్టుకొని లేచి నిలబడండి అక్కడే. పట్టుకున్నారు అందరూ? జాగ్రత్తగా దీపాలని ప్రదక్షిణ చేసినప్పుడు దీపాలను చూసుకొని ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు కొబ్బరికాయలు తెచ్చేది ఉంటే మీరు లలితా పారాయణం చేయాలనుకుంటే చేసి కొబ్బరికాయలు కొట్టి ప్రశాంతంగా తీర్థ ప్రసాదాలు స్వీకరించి పోండి. లేదు ఏ పారాయణం లేదనుకుంటే కొబ్బరికాయ కొట్టండి, ప్రసాదం తిని ఇంటికి పోండి. ఓకేనా? ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ నమో నమః. భవే భవేనాథ భవే భవస్వ మాం భవే భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదనాయ నమో సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరభేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే వామదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో భగం why శవనాయ గుర్మహే సమే కామాన్ కామకామాయ వశ్యం కామేశ్వరే why శవరాజాదే కుబేరాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయువు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతర్చరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞశ్వం వషట్కారశ్వం రుద్రస్వం బ్రహ్మత్వం విష్ణుత్వం ప్రజాపతిః దందదా ఆపో జ్యోతిరసంప్రదం. అందరూ ప్రదక్షిణ చేయండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగీశ్వరే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వామదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్ని చ ధీమహి తన్నో గౌరి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ. చెప్పే పలకండి అందరూ. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో విఘ్నేశ్వర రక్ష రక్షో మహాలక్ష్మి రక్ష రక్షో మహాసరస్వతి రక్ష రక్షో మహాగౌరి రక్ష రక్షో మహాదుర్గా అని మీ చేతిలో ఉన్న అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. జై బోల్ విశ్వమాలిని మాతాకి జై, బోల్ జగదాంబ మాతాకి. అమ్మ ఇప్పుడు అట్లే కూర్చోండి, ఎలా మీరు కూర్చోండి అక్కడ. అమ్మ అందరూ కూర్చోవాలి, నిలబడద్దు, కూర్చో. ఇప్పుడు అక్షంతలు పట్టుకొని నేను చెప్పేది పలకండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అని చేతిలో నీళ్లు పోసుకొని అక్షంతలు పక్కకు వదిలేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ వదిలేసిన అక్షంతలు రెండు, మీరు పూజ చేసినటువంటి అక్షతలు కొద్దిగా తీసుకొని మీ శిరస్సు పైన వేసుకోండి. వదిలేసినవి మీరు పూజ చేశారే అమ్మవారి దగ్గర అక్కడ ఆడ రెండు అక్షతలు తీసుకోండి. తీసుకొని మీ శిరస్సులో వేసుకోండి. ఎవరైతే ఎవరికి వాళ్ళు వేసుకోండి. మీ పక్కన వేసుకున్నారా? వేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి మీరు పూజ చేసినటువంటి ఆ కుంకుమ తీసుకొని మీ పాపట్లో మీ బొట్టు పెట్టుకోండి. ఓం మహాదేవతే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గాంబికాదేవి. పెట్టుకున్నారా? బొట్టు పెట్టుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పుష్పాన్ని తీసుకొని మీ శిరస్సులో పెట్టుకోండి. గాజులు ఉంటే గాజులు వేసుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గాంబికాదేవి పూజాంచ కరిష్యే ఏతతో. ఇప్పుడు ఆ ప్లేట్ కొద్దిగా కదిలియండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని సర్వాణి ప్రథమాన్యాసనో దేహనాగం మయి మానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ లక్ష్మీ గణపతే నమో నమః. యథాస్థానముద్వాసయామి. పునరాగమనాయ చ ఆవాహనం న జానామి న జానామి విసర్జనం. పూజాం చ క్షమ్యతాం చ గణాధిప. ఓకే, లేస్తారా? పారాయణం చేస్తారా? ఎక్కడ చేశారా? చేస్తే మీరు ఏం చేయాలంటే, ముఖేష్ గారు మీరు వచ్చి అందరికీ తీర్థం ఇచ్చేయండి. ఇట్లా తీర్థం ఇస్తే లేసేస్తారు. కొబ్బరికాయలు కొట్టినాక తీసుకోండి అయ్యా. కొబ్బరికాయలు కొట్టినాక అందరు అక్కడికి వచ్చి తీసుకుంటారు.
బియ్యము తెచ్చుకున్నప్పుడు కింద పోసి జాకెట్ బట్ట పెట్టి, మీరు అన్ని రెడీ చేసిందంటే నేనేం చెప్తాను మరి? ఆ బియ్యం అన్ని ఇక్కడ ఇచ్చేసేయండి, అన్నదానం చేస్తారు. ఇంత పూజ చేసినావు, కొడుకు ఏం చేయాలో ఏం తెలియదు అంటే నేనేం చెప్తా చెప్పు ఇక. మళ్ళీ ఒక విషయం చెప్తాను, గౌరమ్మని చేసినావు కదా, ఆ కుడుక ఏం చేస్తారు చెప్పు, అలా పెట్టుకోవాలి అది. ఇక నువ్వు నన్ను అడిగితే ఇక మళ్ళీ నువ్వు అడగొద్దు ఇక ఆ మాట. అందరు రెడీ అయిందంటే రెడీ అయ్యాను, పూజ స్టార్ట్ చేసాను. ఆ తీర్థం, అదే వాళ్ళకి ఇవ్వకండి తీర్థం. కొబ్బరికాయలు కొట్టినాక తీర్థం. ఒక్కొక్కరు లేచి కొబ్బరికాయలు కొట్టిండదు. అందరు ఇక్కడ బియ్యం ఇచ్చేసి వెళ్ళండి. రేపు అన్నదానం ఉంది కదా, ఆ అన్నదానంలో కలుపుతారు, మీకు పుణ్య భాగ్యాలు ఉంటాయి. అలాగా లక్ష్మీ గణపతి అనుగ్రహం ఉంటుంది అందరి పైన. అమ్మ, మీ మంగళహారతి అక్కడనే వచ్చేసి ఒక్కొక్కరుగా లేచి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టండి. కొట్టేసి సర్వే జనా ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః. ఓం శాంతి శాంతి శాంతి. అలా కొబ్బరికాయలు అన్ని ఇక్కడ పెట్టేసాను, ముందర మొత్తం పెట్టేసి.